Commander Salman Bhai Prakash Siddhartha Kaushal commando one year జర్నీని జర్నీ
Number two come ready go. Number three come ready go. అలాగే సింగిల్ హ్యాండ్ ఎవ్రీ మెంబర్ ఆ యొక్క వెపన్ని తీసుకుంటూ అరెస్ట్ చేసే విధంగా సార్.
ఏ టీం అయినా సాధారణంగా ఒక ఆర్గనైజేషన్ గా ఏర్పడాలంటే ఆ వైఫల్యాల నుండి ఒక కొత్త ఆర్గనైజేషన్ అనేది ఏర్పాటవుతుంది. కానీ
స్టార్ట్ చేశారు. స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆయనకున్న హోప్స్ కొంతవరకు స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఒక ఆక్టోపస్ వాళ్ళు వచ్చి మా దగ్గర ట్రైన్ చేసేటప్పుడు జిల్లాలో చేసే బందోబస్తుల్లో వీళ్ళ దగ్గర ఎంతవరకు స్టామినా ఉంటుందని ఆ యొక్క ఇన్స్ట్రక్టర్లు తక్కువ అంచనా వేసి మాలో స్టామినా డెవలప్మెంట్ చేస్తూ చేస్తూ ఉండగా ఎక్కడైనా కానీ మా పై ఆఫీసర్ ఆర్ఐ గారు తెలుసుకుంటారు, కానీ మా లీడర్, మా కెప్టెన్ మొత్తం ఎస్పీ గారే. ఎలా ఉంది నా టీం, ఎలా ఉంది నా టీం అని వీక్లీ ప్రోగ్రామ్ కానీ మాలో స్ట్రెంగ్త్ కానీ ఇలాంటి ప్రతి ఒక్క అంశం గురించి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మాలో ప్రతి ఒక్కటి పంచుకుంటూ ఆ ఇన్స్ట్రక్టర్లు సార్ మా ఆక్టోపస్ కు ఈక్వల్ గా వచ్చారు సార్ అనిపించేటట్టుగా మేము ఇచ్చినటువంటి డెమోలే ఉదాహరణ. ఈ యొక్క యూట్యూబ్ లో కానీ నేషనల్ వైడ్ గా ఇంత పేరు తెచ్చిన ఆయన యొక్క ఆలోచనకి ఈ యొక్క అభినందనలు. మన బ్యాక్ సైడ్ ఉన్నారు చూడు, Mohan sir, he is the number one best player of squad. ఈ యొక్కట్లో కెప్టెన్ ప్రతి ఒక్క విషయాన్ని టీంతో పంచుకునేటప్పుడు మా ఫస్ట్ నాగేశ్వరరావు సార్ ఉండేవాడు. మన యొక్క పై నమస్కారాలు. అంతేకాకుండా మా ప్రత్యక్షంగా మా కష్టం ఉంది. వీడి టీం సంబంధించి మా మురళీ సార్ కానీ ఎవరైనా ఆయన యొక్క కృషి చాలా ఉంది సార్. అవన్నీ బ్లాస్టింగ్స్ ఎవ్రీ నైట్ దగ్గర ఉండి ఆయన ఎంతో సక్సెస్ఫుల్ గా చేశారు సార్. మీకు సో thank you sir.
ఎవరు ట్రెండ్ ని ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేసి ఏపీ రాష్ట్ర పోలీస్ యంత్రాంగానికి సవాల్ ఇస్తున్నట్టు ఉంది సార్ పనితనము. గొప్ప ట్రెండ్ ని సెట్ చేస్తున్నారు. వాస్తవంగా ఈ రాష్ట్రంలోనే ఈ స్పెషల్ ప్రాక్టీస్ వెపన్ స్వాట్ ని ఫామ్ చేయడం సార్ ఒక ఆలోచన, ఆ ఆలోచనని ఒక రూపాన్ని ఒక రూపాన్ని ఒక విగ్రహాన్ని తయారు చేశారంటే సార్ యొక్క ఆలోచన శక్తి చాలా గొప్పది. నెక్స్ట్ మన వెంకట్రావు.
గౌరవనీయులైనటువంటి మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మరియు డిఎస్పీ రాఘవేంద్ర సార్ గారు మరియు ఆర్ఐలు, సిఐ గారు, మిగిలినటువంటి పత్రికా సోదరులు, నా తోటి సహోదరులందరికీ నమస్కారాలు. ప్రకాశం జిల్లాలోనే దేశంలోనే మొదటిసారి ఒక జిల్లా స్థాయిలో స్వాట్ టీంను ఏర్పరచడం ఒక ప్రకాశం జిల్లాకే సాధ్యమైంది. అది కూడా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ సార్ గారి ఆధ్వర్యంలో గత సంవత్సరం ఇదే రోజున గౌరవ డీజీపీ గారు వచ్చి ఒక జిల్లా స్థాయిలో స్వాట్ను ఏర్పరచటము, దాన్ని రన్ చేయటము సాధ్యమేనా అనుకున్నప్పుడు సార్ గారి ఆధ్వర్యంలో అతని ప్రోద్బలంతో, అతని సహకారంతో ముప్పై మందితో స్టార్ట్ చేసి ఈరోజు రాష్ట్రంలోనే అన్ని జిల్లాల్లో కూడా స్వాట్ని ఏర్పాటు చేయాలనే ఒక నమ్మకంతో అన్ని ఆదేశాలు జారీ చేయటం అంటే ఒక మన జిల్లాతోనే సాధ్యం. అంతేకాకుండా ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కొత్త కొత్త ఆలోచనలన్నీ గొప్ప గొప్ప వ్యక్తులతోనే అవుతుంటాయని. అందుకు నిదర్శనమే ఈ సంవత్సరం అన్న కాలం. అంతేకాకుండా నేను జాబ్లోకి వచ్చినప్పుడు పదమూడు బ్యాచ్లో రెండు వేల ఏడులోనూ ఎనిమిదిలోనూ చెప్తూ ఉండేవాళ్ళు, లడ్డా సార్ మీద అక్కడ బ్లాస్టింగ్ జరిగిందని, ఆయన పేరు అట్లా ఆయన మీద అటాక్ జరిగిందని గల కారణాలు ఏంటంటే ఆయన నక్సలిజం మీద నిర్మూలించడానికి గట్టిగా చర్యలు చేపట్టాడని. అలాగే ఈరోజు టెర్రరిజం మీద కూడా గట్టి చర్యలు ఏర్పరచడానికి తొలి పునాది మన ఎస్పీ గారు వేసి ఈరోజు ఆయన, నేను ఈ రోజు ఎలా అయితే లడ్డా సార్ పేరు చెప్తున్నానో ఇంకొక పది ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ప్రకాశం జిల్లాలో ఒక లడ్డా సార్ ఎట్లాగో ఒక సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ లాగా ఎప్పుడు కూడా ఆయన పేరు.
తిరుగుతున్నాను కాబట్టి, దీని యొక్క కార్యక్రమాలు నేను చూస్తున్నాను కాబట్టి మనసు ఉండబట్టలేక వచ్చి మాట్లాడుతున్నాను సార్. అందుకే సార్ ముందు పర్మిషన్ కూడా అడగడం జరిగింది. నేను గత సంవత్సరం క్రితం ఇక్కడ జిల్లాలో పనిచేశాను, సార్ కొత్తగా వచ్చిన సమయంలో. ఆ తర్వాత నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సమయంలో సార్ వచ్చినప్పుడు ఆయన యొక్క టెండెన్సీ, ఆ యొక్క వేగవంతమైన నిర్ణయ నిర్ణయాలు తీసుకోవటం, ఇవన్నింటిని కూడా చూసి నేను అప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. సారు ఇంత ఫాస్ట్గా ఈ యొక్క ప్రకాశం జిల్లాని ఇంకా ముందుకు తీసుకెళ్తారు శాంతి భద్రతలు కాపాడటంలో అని చెప్పేసి. ఆ తర్వాత ఒక సంవత్సరం పైన బయట చేసిన తర్వాత ఇక్కడికి మళ్ళీ రావడం జరిగింది ఎస్బీ ఇన్స్పెక్టర్గా. గత నెలగా సార్తో పాటు నేను ఉంటున్నాను.
నేను గమనించింది ఏంటంటే ఈ స్వాట్ టీం అనేది వీళ్ళందరూ కూడా నార్మల్ కానిస్టేబుల్స్, బయట మిగతా ఉన్నటువంటి దగ్గర దాదాపుగా పదమూడు వందల మంది కానిస్టేబుల్స్ లాగే వీళ్ళు కూడా. కానీ వాళ్ళకి వీళ్ళకి ఒక ప్రస్ఫుటమైన తేడా కనిపించడానికి సార్ ఈ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. దానికి శిక్షణ
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, ఈనాటి గత సంవత్సరం ప్రకాశం జిల్లా స్వాట్ టీం లాంచ్ అయింది, ప్రకటించడం జరిగింది. అప్పుడు మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల అనుకూలంగా మన గౌరవ డీజీపీ శ్రీ గౌతమ్ సవాంగ్ ఐపీఎస్ గారి గైడెన్స్ తోటి ఆ, రాష్ట్రంలోనే మొదటి మొదటిసారిగా ఆ, దేశంలోనే ఎక్కడో లేని విధంగా జిల్లా స్థాయిలో ప్రత్యేకమైన ఒక బల సంస్థని ఆ, మనం ఏర్పాటు చేయగలిగాము. ఈరోజు ఒక సంవత్సరం ఆ, అయింది, one year raising day today.
మొన్న మేము ఎక్సర్సైజెస్ కూడా, anti terrorist exercises, mock drills అన్నీ కూడా చేశాము. అందులో కూడా మీరందరూ కూడా గమనించున్నారు, చాలా దాని మీద మాకు appreciation and lot of attention was received in that. Prakasam జిల్లా స్వాట్ టీమ్ ఉండడంతో our district, Prakasam జిల్లా, is always ready to respond uh, to any kind of emergency situation, any kind of uh, incident, any kind of uh, attack, and we are capable at our own level, at district level, to respond to any threat of uh, terrorism or armed violent uh, conflict. ఈ మధ్యన మన గౌరవ డీజీపీ గారు ఆల్రెడీ ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి యొక్క ప్రత్యేకమైన బల సంస్థ ఉండాలని ఆదేశం జారీ చేశారు. ఈ కరోనా రావడం వల్ల కొంత అది ప్రాసెస్లో ఉంది ఇంకా, and that is going on. Very soon we will have a SWAT team in every district of Andhra Pradesh, and we will be the first state to have that capacity at the district level. It is very important. ఒక ఒక ఎస్పీకి ఇలాంటి జిల్లా స్థాయిలోనే ఒక హై రిస్క్ ఆపరేషన్స్ చేయడానికి కెపాసిటీ ఉండాల్సిందే. That is how and that is when we become capable of defending against any situation, and that is how we achieve full spectrum policing capability. So I'm very proud of our boys. ఈ మధ్యన వారు బయట వెళ్ళి కూడా, హైదరాబాద్లో వెళ్ళి కూడా Israeli defence unarmed combat technique Krav మాగాలో training తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ కూడా, Telangana police officers and other experts కూడా బాగా ఆశ్చర్యపడ్డారు దట్ అంత నైపుణ్యమైన టీంని మనము ఇక్కడ రేస్ చేశాము. అదేవిధంగా మన వారికి ఈ మధ్యకాలంలో గత ఒక సంవత్సరంలో డిజాస్టర్ రెస్పాన్స్ మీద కూడా ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. So they are not only capable for responding to terrorist incidents and violent crime, but also to undertake high risk operations for disaster response. అదే ఇప్పుడు కేపబిలిటీని మేము ఫర్దర్ కల్టివేట్ చేస్తూ ఉంటాము, and hundred percent we're going to develop this further more to protect and serve the people of Prakasam district and the state of Andhra Pradesh. Thank you.
Sir, SWAT team చేయాలని.
As I told you, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇది దట్ మా మా రాష్ట్ర పోలీస్ యంత్రాంగంకి హండ్రెడ్ పర్సెంట్ అన్నిటువంటి కేపబిలిటీస్ ఉండాల్సింది. పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సేవలు అనుకుంటే మామూలుగా మీరు క్రైమ్ డిటెక్షన్, ట్రాఫిక్ రెగ్యులేషన్ ఇలాంటివి అనుకుంటారు, కానీ ఇది కూడా పోలీసింగ్కి ఒక భాగంగా ఉంటుంది. అదే మా విజనరీ సీఎం గారి, మా డైనమిక్ డీజీపీ గారి లీడర్షిప్లో ఇది చేయాలని కోరిక మీద మేము ఇది చేశాము లాస్ట్ ఇయర్. అండ్ అదేవిధంగా అదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంటుంది. Thank you. Thank.